నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో కలిసి మంత్రి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. భారీ వర్షాలతో నదులు, వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నందున పరివాహక గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. రహదారులు, వంతెనలు, పంటలు దెబ్బతిన్న ప్రాంతాలను తక్షణమే సర్వే చేసి నివేదికలను ప్రభుత్వానికి పంపాలని ఆదేశించారు.
17th మనకు ఎక్కువ పడింది సార్. యాక్చువల్లీ 18th మళ్ళీ కొద్దిగా తగ్గింది సార్. ఈ రోజు ఇది స్టేటస్ ఉంది సార్. Next please. మనకి నిర్మల్ జిల్లాలో సార్ త్రీ ప్రాజెక్ట్స్ సార్. ఇది ఫస్ట్ స్వర్ణ సార్. ఇది స్వర్ణ సోన్. అందరికీ నమస్కారం. వార్మ్ welcome to మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే శాసనసభ్యులు మేడం ఉజ్జు గారికి, మన ఆనరబుల్ ఎమ్మెల్సీ దండబెట్టి
జూపల్లి కృష్ణారావు గారికి మరియు ఎమ్మెల్యే ఖానాపూర్ గారికి మరియు ఎమ్మెల్యే నిర్మల్, ఎమ్మెల్యే ముధోల్, అలాగే కలెక్టర్ మేడం గారికి, ఎస్పీ మేడం గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్లు ఇద్దరికి.
విజయలక్ష్మి డిఆర్ఓ ఉంది సార్. మన దగ్గర ఇప్పుడు 33 crores present material ఉంది సార్. సార్ చెప్పిన ఆదేశాల ప్రకారం మనం ఈజీఎస్ నుంచి కూడా ఎక్కడైతే చిన్న చిన్న రోడ్స్, మన ఇంతకుముందు కూడా సార్ పెవిలో కూడా లోపల కూడా మనం చెక్ డ్యామ్, చిన్న చెక్ డ్యామ్స్ లాంటివి, రోడ్ డ్యామ్ కూడా వేయడం జరిగింది సార్. కనెక్టివిటీ కూడా వేయడం జరిగింది. అలాంటివి కూడా చిన్న చిన్న వర్క్స్ ఏమైనా ఉంటే కూడా మనం టేకప్ చేస్తాం సార్.
అగ్రికల్చర్.
సీజన్లో 60 క్రోర్ పెట్టడం జరిగింది సార్. దీన్ని డౌన్ స్ట్రీమ్ విలేజెస్ సార్. ఇవి విలేజ్ హౌస్ వైజ్గా మీద ఎఫెక్ట్ అవ్వకుండా కానీ ఈ కౌట్లాబి, యాకర్పల్లి, గుడిసెడ, ఆలు కాబట్టి ఇవి ఫీల్డ్స్ కొంచెం మనకు 70, 60,000 క్రాస్ అయితే ఫీల్డ్స్ ఎఫెక్ట్ అవుతాయి సార్. డౌన్ స్ట్రీమ్లో మనకు జిఎన్ఆర్ కాలనీ ఉంది సార్, నిర్మల్ ఒకటి ఎఫెక్ట్ అయింది.
అడిషనల్ కలెక్టర్స్ వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఎమ్మెల్సీ శ్రీ దండే విఠల్ గారిని కూడా వేదికపై సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
మనకి వాటర్ ఇనండేషన్ అయితే అయిన ప్లేసెస్ ఉన్నాయి సార్. పెంబి వాగు వెంట కానీ ఉంది సార్. పెంబి వాగు వెంట కానీ ఉంది సార్. మన ఇప్పుడు స్వర్ణ ప్రాజెక్ట్ కింద కానివ్వండి, మన గడ్డెన్న వాగు ప్రాజెక్ట్ కింద రిలీజ్ అయిన వాటర్లో సార్ వాటర్ వచ్చేది సార్. కొంత క్రాప్ ఇనండేషన్ అయింది సార్. అరౌండ్ 3000 ఏకర్స్ దాకా మన దగ్గర క్రాప్ ఇనండేషన్ అయింది సార్. వాటర్ రిసీడ్ అవుతుంది sir. Agriculture department teams and visit చేసి 2-3 డేస్లో అసెస్మెంట్ చేసి క్రాప్ డ్యామేజెస్ రిపోర్ట్ చేస్తాం.
ల్యాప్స్ జరగకూడదు.
Yes sir.
ఎక్కడైతే ఎంతైతే లెవెల్తో ఆ మందమే చేయండి,
Okay sir.
Issue కాకుండా చూసుకోండి.
Sir.
ఏ ప్రపోర్షన్లో సో అది కొంత మనం దానిపైన పూర్తిగా దృష్టి పెట్టి ఇది 100 సంవత్సరాలు ఉండాలి. డిజైన్ చేసినప్పుడు కానీ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు కానీ 100 సంవత్సరాలు ఉండాలనే తపనతో ఉంటే ఇంక్లూడింగ్ చేసేవాడు కూడా.
ఇప్పుడే టెంపరీ రిజిస్టర్ చేద్దాం సార్ 2-3 ల్యాక్స్. దాన్ని హెచ్ఎల్పి శాంక్షన్ అయింది సార్, అది హ్యాండిల్ చేస్తాం.
Approaches.
Why approach చేసి ఎనీ రోడ్డు డిజైన్ చేసినప్పుడు నార్మల్గా మీకు ఫ్లడ్ వచ్చినప్పుడు ఎంత వాటర్ వస్తుంది, ఎంత దాని వెలాసిటీ ఉంటుంది అనేది కూడా క్యాలిక్యులేషన్ తీసుకోవాలి. సో తీసుకున్నప్పుడు is it because of the design fault? So design చేసిన కంటే ఎక్కువ వర్షం వచ్చిందా, దానిపైన clarity. I would like to know.